మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శని ప్రభావం వలన వీళ్ళకి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ చేతికాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ముఖము చూసిన వాళ్ళు నరదిష్టి వల్ల ఓని ఏడవటం, బాగున్నారు బాగున్నారు అని ప్రజాదిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంటుంది. మరి కోర్టు కేసుల్లో కొంత విజయం అనేది వచ్చే మార్గాలు మీకు కనబడుతున్నాయి. మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విధానాలు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి శ్రద్ధ అవసరం. విద్యార్థులకి చాలా శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ లేకోకుండా ఉండేటికైతే వాళ్ళ విద్యలో కానీ వాళ్ళ జ్ఞాపక శక్తిలో కానీ బ్రేక్ అయిపోతుంటారు. ఆ బ్రేక్ అయిపోయిన దానివల్ల వాళ్ళకి చేతికాడకు వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంటారు. ఆ భగవంతుడు దయ వల్ల ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి రాజయోగం రాబోతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలము శనేశ్వరుడు పూజాబలం చేయాలి. ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. ఆ దక్షిణామూర్తి ఆరాధన చేసిన దానివల్ల మీ ఇంట్లో అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. హారి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమాన్ని అనుకుంటారో ఆ కార్యక్రమం వీళ్ళకి 100% వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ నెంబర్కి తప్పకుండా మీరు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే కింద ఉండాల్సిన నెంబర్కి మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మరి ఏమేమి జరుగుతుంది ఇంట్లో, ఏమేమి జరగబోతుంది, మరి కుటుంబ సమస్యలు ఏమిటి అనేది మొత్తం మీ పేరులో జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీలో పరిష్కారాన్ని ఉంచుకొని మీరు ఏ పని చేసినా ముందుకు రాలేరు. మీ మీద ఆ పరిష్కారాన్ని తీసేసి ఎక్కడ పోయినా ఏ పని చేసినా కూడా మీకు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.